chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం చాలామందికి ఉండే డౌట్, ఈ మధ్యన కొంతమంది ఈమెయిల్స్ కూడా పెట్టారు దీనిపైన. ఏమండి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాం, లేక రకరకాల టిప్స్ అంటున్నాం, ఎలా పోరాడాలంటున్నాం, ట్రిక్స్ అంటున్నాం, ఇవన్నీ మాట్లాడుతున్నాం కదా. తప్పు చేసిన వాళ్ళు ఇవన్నీ వాడుకుంటే ఎట్లా, దీని నుండి వాళ్ళు బయటపడడానికి ప్రయత్నిస్తే అవతల పక్క వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా అని చెప్పి. ఈ సి ఒక ఒక విషయం క్లియర్గా చెప్తాను నేను, దాని గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. ఒక నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన చెప్తాను నేను నేను మీకు, తర్వాత మీకు అర్థం అవుతుంది karma ఎంత స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉన్న వీడియో కానీ ఒక ఆర్టికల్ కానీ ఇవన్నీ కూడా అండి మీ థాట్ ప్రాసెస్ అంటే మీ ఆలోచన విధానాన్ని కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాయి. అంటే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది, ఓకే ఓకే ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయాలి, అంతవరకే అండి. అవి మీ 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 ప్రాసెస్ని డీల్ చేయడానికంటే ఈ court వ్యవహారాలు కానీ పోలీసులతో మాట్లాడేటప్పుడు కానీ ఇవన్నీ డీల్ చేయడానికి ఉపయోగపడతాయి తప్ప మీకు ఫైనల్గా వచ్చే అవుట్కమ్ని మార్చలేమండి. అవుట్కమ్ ఎప్పుడు దేన్ని బేస్ అయి ఉంటుంది? మీరు చేసిన తప్పు ఆర్ మీరు ఏ తప్పు చేయకపోవడం, రియల్గా ఏం జరిగింది దాని మీద బేస్ అయి ఉంటుందండి. ఓకే, మీ అలాగే ఇంకోటి గమనించారో లేదో అండి, కామన్ పాయింట్ ఒకటి చెప్తూ ఉంటారు, తప్పు చేసిన వాళ్ళు హాయిగా తిరుగుతున్నారు మాకేంటి karma అని చెప్పి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు, మీకు గమనించారో లేదో ఎప్పుడన్నా ఈ ఈ సామెత లాంటిది ఒకటి విన్నారో లేదో, మంచివాడు ప్రతిసారి గెలవాలి, చెడ్డవాడు ఒకసారి గెలిస్తే సరిపోతుంది, right? I tell you something interesting. తప్పు చేసిన వాళ్ళు అస్సలు కుదురుగా ఉండలేరండి. ఓకే, ఎలా చెప్తానంటే అండి, ఇప్పుడు ఎవరో ఒక అతను నాలుగు గోడల మధ్యన భార్య మీద చేయి చేసుకున్నాడు అనుకుందాం, ఆవిడ గోడకి వేసి కొట్టాడు అనుకుందాం. సో తగిలి తలకి తగిలి రక్తం వచ్చింది అనుకుందాం. సో మందు వేసుకుని కట్ట కట్టించుకో, ఈ విషయం బయట చెప్పామంటే ఇక నీకు నాకు అంతే అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడు అనుకుందాం. అలాగే భార్య అండి అమెరికాలో ఉంటున్న ఆడపడుచు మీద, ఆ ఆడపడుచు ఈవిడిని చాలా బాగా చూసుకుంది, వాళ్ళ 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 అన్నగారి కంటే కూడా ఈవిడికి వాల్యూ ఎక్కువ ఇచ్చింది. అలాంటిది ఆవిడ మీద కేసు పెట్టినప్పుడు ఆవిడ పేరు కూడా పెట్టేసింది దాంట్లో అనుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి నువ్వు వెళ్ళి ఏమయ్యా నిజాయితీగా పోరాడు, న్యాయంగా ఉండు, బుర్రకెక్కుతుందండి వాళ్ళకి. తప్పు చేసిన వాళ్ళు నిజాయితీగా ఎలా పోరాడతారు సార్? నిజాయితీగా పోరాడడం అంటే దాని అర్థం ఏంటంటే దొరికేయడం వాళ్ళు, రైట్? That's not easy. అసలు మీకు అర్థం కావట్ల విషయం, అది అది అసలు ఈజీ కాదు. మీకు క్రాస్ ఎగ్జామినేషన్ ట్రయల్ అంటారు కదా, ట్రయల్ నడిచినప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా జరుగుతుంది? చాలామంది చెప్పినట్టు వంద రకాల సాక్ష్యాలు, పేపర్లు, డాక్యుమెంట్లు, వీటన్నిటికంటే కూడా ద పెద్ద సాక్ష్యం ఏంటంటే అవతల పక్కన అక్కడ నిలబడి ఉంటారు కదా వాళ్ళనే, రైట్? ఇప్పుడు prosecution witness P W one, P W two ఇవన్నీ అంటారు కదా, దాంట్లో పీడబ్ల్యూ జీరో ఉంటుంది. ఏంటది? మీ మనస్సాక్షి. మాట మాటకి అది సూది పొడిచినట్టు పొడుస్తూ ఉంటుంది. వెనకటికి రావు గోపాలరావు విలన్ అయితే ఆయన పక్కన అల్లు రామలింగయ్య ఉండేవాడు చూడండి, ఆయన మాట మాటకి గుచ్చుతూ ఉంటాడు ఈయన్ని. సో ఇక మీరు న్యాయం కావాలన్న ప్రతిసారి లోపల మీ మనసు ఎలా దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అబ్బా, తప్పు నువ్వు చేసి న్యాయం నీకు ఎట్లా దొరుకుతుంది అని గుచ్చుతూ ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్ గాలికి ఎగిరిపోతుంది. ఇప్పుడు ఒకటి నిజంగా జరిగిన సంఘటన ఒకటి చెప్తా అండి. ఓ పల్లెటూరులో అండి భార్యాభర్త ఉండేవారు. చాలా బాగా బ్రతికిన కుటుంబం చితికిపోయింది. డబ్బులన్నీ పోగొట్టుకున్నారు, ఆస్తులన్నీ పోయినాయి, కొద్దిగా మిగిలినాయి. ఓకే, భర్తకి చిన్నప్పటి నుంచి ఈ గారంగా పెరగడం వల్ల అతనికి ఆ భర్త అనే వ్యక్తికి అతనికి పెద్ద చదువు లేదు, వ్యవసాయం చేయడం కూడా అలవాటు లేదు. కాబట్టి అలవాటు చేసుకోలేదు, ఆయనకు వ్యవసాయం చేయడం కూడా రాదు. కాబట్టి ఎక్కడో డ్రైవింగ్ నేర్పిస్తుంటే ఎవరి దగ్గర నేర్చుకుని కొన్నాళ్ళు ఊళ్ళోనే ట్రాక్టర్ మీద ట్రాక్టర్ తోలేడు ఆయన. తర్వాత ఎవరో చెప్తే విని you know lorry మీద డ్రైవర్గా పనిచేసేవాడు. ఒక లారీకి డ్రైవర్గా పనిచేసేవాడు, సొంత లారీ కూడా కాదు, అంటే లోడ్ తీసుకుని వేరే వేరే స్టేట్స్కి వెళ్తారు కదండి అలా. సో ఇప్పుడు ఆ భర్తకి అక్కగారు ఒకటి ఉండేది. ఇద్దరు రెండు కుటుంబాలు ఒకటే వీధిలో ఉండేవాళ్ళు అనమాట. భర్త I mean ఒక భార్య భర్త, ఈ భర్తకు అక్కగారు ఉండేది, వాళ్ళు ఒకటే వీధిలో ఉండేవాళ్ళు, రెండు ఫ్యామిలీస్. అయితే అండి ఆ భర్త డ్యూటీ దిగి పదిహేను రోజులకు ఒకసారి, ఒక నాలుగు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేవాడు. ఇంటికి వచ్చే రెండు వారాలు మూడు వారాలు ఉండి మళ్ళీ వెళ్ళేవాడు అనమాట. ఇలా ఉండేది అతని పని. అలా డ్యూటీ దిగి ఇంటికి వచ్చినప్పుడు అండి ఆ భర్తకు అక్కగారు ఉండేది కదా, ఆవిడ ఎందుకో తెలియదు కానీ ఈ మరదల మీద ఏదో ఒకటి చెప్పేది, చాడీలు చెప్పేది. అతడేమో ఆవిడ్ని, అంటే మీకు ఎలా చెప్పాలి, పాత సినిమాల్లో చంద్రకళ ఐడియా ఉన్నారండి ఎవరికన్నా? I mean Dasara Bullodu సినిమాలో సెకండ్ హీరోయిన్ చేశారు, సంపూర్ణ రామాయణంలో సీతాదేవి సేమ్ అలానే ఉండేవారండి. కొంచెం ఇంకో ఇంకా ఇంకా సన్నగా ఉండేవారు కూడా, చిక్కిపోయిన చంద్రకళ అనుకోండి. ఆవిడ్ని పట్టుకుని ఎవరన్నా చూస్తున్నారా లేదా అని చూడకుండా దారుణాతి దారుణంగా హింస పెట్టేవాడండి. ఆవిడని కొట్టడమే ఇక. అసలు ఎన్ని దెబ్బలంటే అండి, విసిరి పాడేస్తారు చూడండి, ఓ వస్తువుని విసిరేస్తారు, అట్లా విసిరి పాడేయటమే ఆవిడ. ఎన్ని దెబ్బలన్నా తినేది ఆవిడ, మెల్లిగా అలా ఏడుస్తూ ఉండేది తప్ప ఎదిరించి మాట్లాడడం కానీ, నా మీద ఎందుకు చేసుకుంటున్నారని గట్టిగా అరవడం కానీ ఏమీ లేదండి. కొన్నిసార్లు ఇక చూడలేక చుట్టుపక్కల, అంటే ఎప్పుడన్నా రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఆవిడ అలా కొడుతున్నప్పుడు బయటకు వచ్చేస్తే, ఇంటి బయటకు వచ్చేస్తే ఆ ఇంటి పక్కన బామ్మో లేకపోతే ఒక ఆవిడ ఉండేవారు, లేకపోతే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు గట్టిగా తిట్టేవారు, ఏ అబ్బాయి ఏంది అని చెప్పి. ఆవిడకి ప్రాబ్లం ఏంటంటే పుట్టిన నుంచి కూడా సపోర్ట్ లేదండి. అంటే తండ్రి లేడు, తల్లేమో ఆవిడ ఆవిడ పాపం అక్కడక్కడ ఆవిడ వంటలు చేసుకునే బ్రతికేది ఆవిడ. పూర్తిగా భర్త మీద ఆధారపడిపోయిన జీవితం. అతను ఎప్పుడు డ్యూటీ నుంచి వచ్చినా అంతే అండి. ఈవిడేమో ఇక్కడ చక్కగా వీధిలో లేక ఎవరన్నా పచ్చళ్ళు పెట్టుకున్నా లేకపోతే పిండి వంటలు చేసుకున్నా కానీ పిలవగానే వచ్చేవారు, చక్కగా అన్నీ ఏ పని అప్పగిస్తే ఆ పని బ్రహ్మాండంగా చేసేవారు. సో పెద్ద ఆవిడ ఉండేవారండి. ఆవిడ ఆవిడ అనేవారు ఈ ఊళ్ళో ఆ వీధిలో పెద్ద ఆవిడ ఉండేవారు. ఆవిడ అనేవారు అనమాట, నువ్వు చదువుకుని ఉంటే పెద్ద కలెక్టర్ అయిపోయేదానివే అని చెప్పి. అలాగే ఆవిడ ఇంకో సలహా ఇచ్చేవారు, వాడు అట్లా ఊరు నుంచి వచ్చినప్పుడు అల్లా దెబ్బలు కొడుతుంటే ఎందుకే ఓర్చుకుంటున్నావు, అట్లాగా పంచాయతీలో పెట్టేద్దాం, ఎవరన్నా పెద్ద మనుషుల మీద పెట్టిద్దాం అంటే ఓ నవ్వు నవ్వు ఊరుకునే తప్పితే ఏమనేది కదా ఆవిడ.
ఆ జంటకండి కొన్నాళ్ళకి ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి అండి. ఆ పిల్లలిద్దరూ వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్నీ చూస్తున్నారు. లైక్ అలా కొంతకాలం అయ్యేసరికి పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు. ఆ కుర్రాడు ఇంటర్మీడియట్కి వచ్చాడు, వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్కి వచ్చాడు. ఒక రోజు అండి ఇలాగే ఏదో గొడవ అయింది పెద్దగా. అతను డ్యూటీ నుంచి వచ్చాడు, ఏదో గొడవ అయింది. ఆమెను గట్టిగా తోసేస్తే ఆవిడకి పట్టి మంచానికి కోడి ఉంటుంది కదా, కొంచెం ఇలా మంచానికంటే కొంచెం పైకి ఉంటుంది, అది తగిలేసింది. ఎక్కడ తగిలిందో తెలియదు, గట్టిగా తగిలేసింది, తలకి సంథింగ్ ఎక్కడో తగిలేసింది. ఇమీడియట్గా ఆవిడకి ఏమన్నా అయ్యి ఉంటే బహుశా పోలీస్ కేసు అయ్యి అతన్ని అరెస్ట్ చేయటం, జైలుకి పంపించడం ఇవన్నీ జరిగేవి. కానీ అంటే ఇమీడియట్గా ఆవిడకి ఏం ప్రాణం పోవడం అది ఏం జరగలా. గట్టిగా దెబ్బ తగిలేసింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు, కట్టు కట్టించారు, రకరకాలు చేశారండి. ఆ తర్వాత నుంచి ఆవిడ బయటికి రావడం మానేశారు. ఎప్పుడో తప్ప బయట కనబడేవారు కాదు. మరి సరిగ్గా మందులు ఇప్పించలేదో, వైద్యం సరిగ్గా అందలేదో తర్ తెలియలేదండి. ఆ దెబ్బ తగిలిన తర్వాత ఒక ఆరు నెలలకి ఎప్పుడో ఒక నాకు బాగా గుర్తుంది, I I was in some university, like అప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉండేవి. ఇంటికి ఫోన్ చేసినప్పుడు చెప్పారు, ఫలానా ఇక్కడ పిన్ని గారు ఆవిడ లేరురా, చనిపోయారు. అబ్బా అనిపించింది, because we we have seen it, like I know ఆవిడ పడిన బాధలు ఎలా ఉంటాయని చెప్పి. ఆవిడ చనిపోయిన తర్వాత అండి, మరి ఆ భర్త ఆయన పని చేసుకోవాలి కదా, డ్యూటీ మీద వెళ్ళిపోతూ ఉండేవాడు కాబట్టి ఆర్థికంగా స్థి స్థితిపరులు కాకపోయినా సరే ఆ వంటల ఆ వంటల ఆవిడ ఉంది కదా, ఈ చనిపోయిన ఆవిడ అమ్మగారు, ఈ పిల్లలకి అమ్మమ్మ, ఈ పిల్లలిద్దరినీ ఆవిడ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్ళకండి మేము ఊళ్ళో ఏదైనా ఫంక్షన్ జరిగితే, ఏదైనా పెళ్ళో ఏదైనా ఫంక్షన్ జరిగితే అండి, గృహప్రవేశం ఏదైనా జరిగితే అక్కడికి వెళ్తే అతను యథావిధిగా అటెండ్ అయ్యేవాడు. ఊళ్ళో ఉంటే అతను అటెండ్ అయ్యేవాడు. అతన్ని అందరూ సమాజంలో ఉన్న వాళ్ళందరూ, చుట్టాలు వాళ్ళందరూ గౌరవించేవాళ్ళు, నవ్వుతూ పలకరించేవాళ్ళు. నాకు అసలు డైజెస్ట్ అయ్యేది కాదు. ఎక్కడో ఏదో తేడా ఉంది కదా, మనకేదో అర్థం కాని విషయం ఏదో ఉంది. ఆవిడ బ్రతుకున్నంతకాలం అంత బాధపడి చనిపోయింది, ఓకే, ఖచ్చితంగా అతని వల్ల చనిపోయింది, ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. మరి ఇంత గౌరవం ఎందుకు ఇస్తున్నారు అతనికి? తప్పు చేశాడు కదా, శిక్ష పడాలి కదా, క్రైమ్ అండ్ పనిష్మెంట్ అన్నారు కదా, ఎక్కడుంది పనిష్మెంట్ అర్థం కాలేదండి. సో ఆ పిల్లలు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఎప్పుడు రాలేదు ఊరికి, తండ్రిని ఎప్పుడు కలవలేదు. కొన్నాళ్ళకి తెలిసింది ఏంటంటే ఊళ్ళో కొంచెం గొప్పగా చెప్పుకున్నారు, because వాళ్ళిద్దరికీ కూడా గవర్నమెంట్ జాబులు వచ్చినాయి. అబ్బాయి ఏమో గవర్నమెంట్ టీచర్ జాబ్ వచ్చింది ఆయనకి, అమ్మాయి ఏమో ఎంఆర్ఓ ఆఫీస్లో ఉద్యోగం సంపాదించింది ఆవిడ. ఇద్దరు చక్కగా స్థిరపడ్డారు. ఈ సో కాల్డ్ లారీ డ్రైవరు ఇతను ఉన్నాడు కదా, ఇతనికి కొన్నాళ్ళకి ఏదో చిన్న యాక్సిడెంట్ అయింది, మేజర్ ఏం కాదు, చిన్న యాక్సిడెంట్ అయింది, దెబ్బ తగిలింది. వాళ్ళు ఏమన్నారంటే ఇంక అంతంత దూరం డ్రైవ్ చేయకూడదు, నీకు మంచిది కాదని చెప్తే ఇంటి దగ్గరే ఉండేవాడు. వాళ్ళకి డబ్బులు బాగానే ఉన్నాయి, అంటే బాగానే అంటే సొంత ఇల్లు ఉందండి, రెండు ఎకరాల పొలం ఉంది, ఆ కౌలుకి ఇచ్చేసారు ఆ రెండు ఎకరాల పొలం, ఒక్కడే పైగా ఖర్చే ఉంది. అయితే కొన్నాళ్ళకి వాళ్ళ అమ్మాయికి, ఇతని అమ్మ తల్లి కూతురికి పెళ్లి నిమిత్తం ఆవిడకి పెళ్లి కుదిరిందని చెప్పి ఆ పిల్ల వాళ్ళ అమ్మమ్మ గారు ఆ ఊర్లో ఒక ఇద్దరు పెద్ద మనుషులు వెంట పెట్టుకుని వచ్చి, ఏమయ్యా రెండు ఎకరాలు ఉంది కదా నీ దగ్గర, ఒక ఎకరం అమ్మాయికి కట్నం కింద ఇచ్చేసాయి, మరి ఆవిడ పిల్లకి పెళ్లి చేయాలి కదా, కట్నం ఏమి ఇవ్వకపోతే ఎట్లాగా అని చెప్తే, ఇతనేంటి చాలా నిర్దాక్షిణ్యంగా నేను ఇవ్వలేనని చెప్పి చెప్పాడు. ఓకే, నాకున్నవి రెండు ఎకరాలే, ఇప్పుడు నేను పని చేయడానికి కూడా కుదరదు అంటున్నారు, కాబట్టి నాకు వేరే ఆధారం లేదు, నేను పొలం ఇవ్వనని చెప్పాడు. సరే బ్రతిమాలారు బామాలారు, అది పట్టుకుని ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇతనేమో అది పట్టుకుని ఎంజాయ్ చేస్తున్నాడు అండి. ఖాళీ ఉంటే మనసు ఊరుకుంటుందా? ఊరుకోదు. అట్లా నడుచుకుంటూ దత్తుడి గారి పొలం వైపు, పొలంలో పాక, లోపల పేక. సో అలా కాలం నడుస్తూ ఉందండి. ఒకసారి ఏదో కొన్నాళ్ళకి ఏదో అనారోగ్యం చేసింది. అక్క అక్కగారి దగ్గర తినేవాడు అప్పుడప్పుడు, అప్పుడప్పుడు బయట తినేసేవాడు, అక్కడ ఊర్లోకి వేరే ఊర్లోకి వెళ్ళి తినేవాడు. నిర్లక్ష్యం చేయడంతో మనవాడికి అనారోగ్యం చేయింది, దాన్ని నిర్లక్ష్యం చేయడంతో కొంచెం ఇంటికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి. పేకాట వలన, ఆ వైద్యం ఖర్చుల వలన ఒక ఎకరం అమ్మేశారు. అమ్మేసి ఉన్న అప్పులు కాస్త కాస్త తీర్చేశారు. చివరికి పరిస్థితి ఎలా వచ్చిందంటే అండి, అతన్ని ఎవరో ఒకరు చూసుకోవాలి. ఓకే, ఇంటి దగ్గరే ఉంటున్నాడు, కదలలేని పరిస్థితి, ఇంట్లోంచి బయటికి వెళ్ళి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎవరో ఒకరు చూసుకోవాలి. సో ఊళ్ళో పెద్దలందరూ you know ఎవరో చెప్పారు ఊళ్ళో పెద్దలకి. వాళ్ళు ఏం చెప్పారంటే అండి, ఆ పిల్లలిద్దరికీ కబురు పెట్టారు. అతని పిల్లలిద్దరూ ఉన్నారు కదా, వాళ్ళు సెటిల్డ్ కదా, వాళ్ళకి కబురు పెడితే వాళ్ళిద్దరూ ఊరికొచ్చారు. వాళ్ళిద్దరికీ అండి రూపమే కాదు బుద్ధులు కూడా వాళ్ళ తల్లివే వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు వచ్చారు కానీ ఒక్క వాళ్ళ నాన్న మీద ఒక్క కంప్లైంట్ లేదు వాళ్ళకి. మా తండ్రి చిన్నప్పటి నుంచి ఇలా చేశాడు ఏం లేవు. సింపుల్గా చెప్పారు, ఏమంటే ఒక ఇల్లు మిగిలింది, ఒక ఎకరం పొలం మిగిలింది, మాకు దాని మీద ఆశ లేదు, మా తండ్రి దగ్గర నుంచి అవేం వద్దు మాకు, కానీ మా తండ్రిని మేము చూడలేం. కారణం కూడా చెప్పారు. ఎందుకంటే అతన్ని చూస్తే వాళ్ళ అమ్మ పడిన కష్టాలు గుర్తొస్తాయి. ఓకే, అది వాళ్ళ మనసుని చాలా బాధ పెడుతుంది. సో కాబట్టి తండ్రి బాధ్యతని తీసుకోము అని చెప్పేసి వాళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసి వెళ్ళిపోయారు. వాళ్ళని ఎవరూ ఫోర్స్ చేయటం కానీ సూక్తులు చెప్పడం కానీ చేయలేదు. Because ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు కదా ఏం జరిగిందో. చివరికి ఏం చేశారంటే ఆ ఉన్న ఒక ఎకరం ఆ ఇల్లు రాసేసేటట్టు వాళ్ళ అక్కగారే ఇతనికి అన్నం పెట్టేటట్టు ఒప్పించారు. ఆవిడ తిట్టుకుంటూనే ఒప్పుకుంది. ఆ తర్వాత అండి అతని ఇంటి ముందు, వాళ్ళ ఇంటి ముందు ఒక అరుగు ఉండేది. ఆ అరుగు మీద దాని మీద పడుకుని అలా ఉండేవాడు. కొన్నాళ్ళు కర్ర సాయంతో నడిచేవాడు. ఆ తర్వాత అది కూడా లేదు, అలా పడుకుని ఉండేవాడు. మీరు చెప్తే నమ్మరండి, మధ్యాహ్నం పదకొండు అయ్యాక మొదలుపెట్టాడు. ఎలా అరుపులు, ఏమే ఆకలేస్తుంది, ఏమే ఆకలేస్తుంది, ఇదే ఒకటే అరుపు, ఏమే ఆకలేస్తుంది. అరుగు మీద అలా పడి అరుస్తూనే ఉండేవాడండి. ఆ అక్కగారు ఆవిడ అంతే, ఆ ఇంట్లోంచే అరిచేది, ఆవిడ బయటకు వచ్చేది కూడా కాదు. ఆవిడ ఎలా అరిచేది అంటే, చచ్చిపోతావు ఏంటి లేట్ అయితేనే, ఇప్పుడు చేసే పని ఉంది కనుక తగులుకుంది నాకు పేడ అని చెప్పి గట్టిగా తిట్టేది. ఆవిడ రెండు దాటాక కానీ పెట్టేది కదా అన్నం. అలా అలా చాలా రోజులు జరిగింది. ఇంకొన్నాళ్ళు పోయాక అండి ఇంకొన్నాళ్ళు పోయాక మీరు చెప్తే అంటే మాకు ఈ ఈ సైకిల్ మొత్తం చూసిన ఫీలింగ్ చాలా భయంకరంగా ఉండేది. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆయన ఏమనేవాడు తెలుసా అండి, ఎవరన్నా అనేవాళ్ళు వీధిలోంచి వెళ్ళేవాళ్ళు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే వేటరా రామా రామా అనక రామకృష్ణ అనక కనీసం పుణ్యం అన్న వస్తుందని తిట్టేవారు. కొన్నాళ్ళు పోయాక ఏమనేవాడు తెలుసా అండి, మహాలక్ష్మి నా మహాలక్ష్మి నేనే చంపేశాను నా మహాలక్ష్మి, నాకు బాగా గుర్తు నా మహాలక్ష్మి నా మహాలక్ష్మి అంటే ఓహో ఆవిడ పేరు మహాలక్ష్మి ఆవిడ ఓకే పేరు అనవసరం, ఇప్పుడు అనవసరంగా అందరికీ తెలుసు. ఆవిడ వేరే పేరుతో పిలిచేవాళ్ళు, ఒక నిక్ నేమ్ ఉండేది, ఆ పేరుతో పిలిచేవారు, పలానా పిన్ని గారు పలానా పిన్ని గారు అని చెప్పి. ఆవిడ పేరు సరిగ్గా తెలియదు నాకు, మహాలక్ష్మి మహాలక్ష్మి అని పిలి పిలిచేవాడు అండి. రోజంతా ఇదే జపం. కొన్నిసార్లు చూస్తే జాలి కలిగేది నిజంగానే, అబ్బా అయ్యో పాపం అనిపించేది. మళ్ళీ ఆ చంద్రకళ గారు గుర్తొచ్చేవారు మాకు. మరి ఆవిడ ఇప్పుడు ఒక రోజు అయితే అండి తీసుకొచ్చి ఆ వీపు మీద దబ్బి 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 మన గుద్ది చెట్టుకి వేసి తూపు తోసేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆవిడ చి మొహానికి దెబ్బలు తగిలేస్తే ఏమో అని మోకాళ్ళ మీద మొహం పెట్టేసుకున్నట్లాగా దెబ్బలు తినేది, అతను కొడుతున్న దెబ్బలు వీపు మీద కొడుతుంటే తినేది. కొంతసేపు ఏడ్చి కళ్ళు ఒత్తుకుని పైకి లేచి వెళ్ళి మళ్ళీ ఆ గిన్నెలు తోముకోవడం, బిందె పట్టుకుని నీళ్ళకి వెళ్ళిపోవడం. ఈవిడ కంప్లైంట్ ఇవ్వదు ఎవరి మీద, గొడవలు పెట్టదు, ఏంది ఇది? పిల్లల కోసం ఏమన్నా అంటే పిల్లల కోసం అనేది. ఆవిడ గుర్తొస్తే అతని మీద వేస్తున్న జాలి న్యూట్రలైజ్ అయిపోయేదండి. ఓకే, సో ఒకరోజు అండి, ఒకరోజు ఇలా జరుగుతుండగా ఒకరోజు మంచి మంచి వేసవకాలం రెండు దాటింది, ఇంకా అన్నం పెట్టలేదు కానీ అతను అరుపులు అరవట్లేదు, అతని దగ్గర నుంచి ఏమీ రావట్లా, ఆ మహాలక్ష్మి మహాలక్ష్మి కూడా రావట్లా. ఏమి మాట్లాడకపోయేసరికండి వాళ్ళ అక్కగారు అన్నం గిన్నె అన్నం కంచం పట్టుకుని వచ్చింది. ఆవిడ వచ్చి ఏంటి మాట్లాడట్లేదు అని చెప్తే మూలుగుతున్నాడు. పైకి లేకరా పైకి లేకరా అని ఎంతకే లేపుతుంటే లేవకపోవడంతో ఎదురింటి పాలేళ్ళని పిలిచి కూర్చోబెట్టండి కొంచెం వీళ్ళు అని చెప్తే వాళ్ళు వచ్చారు. వచ్చి అతను లేవడానికి అతను లేపడానికి ప్రయత్నం చేస్తున్నారండి. ఆ అరుగు మీద అండి గచ్చు ఎండ ఎండకి బాగా కాలుతుంది, దాని మీద మరి పడిపోయి ఉన్నాడు ఆయన. ఎప్పుడు పడిపోయాడో తెలియదు, ఒంటి మీద చొక్కా కూడా లేదు. ఎంతసేపు అలా ఉన్నాడో తెలియదు కానీ ఆ వేడికి, ఆ గచ్చు వేడికి ఆ వీపు మొత్తం కాలిపోయండి, చర్మం అతుక్కుపోయింది దానికి. ఓకే, ఆ గతు ఆ గచ్చు అతుక్కుపోయండి, వీపు నిండా చర్మం చిట్లిపోయే రక్తం, ఏడవడానికి ఓపిక కూడా లేదు, అలా మూలుగుతూనే ఉన్నాడు. అతను ఎవరు కొట్టలేదు, ఎవరూ అతని మీద చేయి చేసుకోలేదు, రక్తం వచ్చింది బయటికి. అంటే శిక్ష ఎంత దారుణం అంటే అండి అసలు. అది జరిగిన రెండు రోజులకు చనిపోయాడండి అతను. పిల్లలకు కబురు పె కబురు పెడితే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరు నిర్దాక్షిణ్యంగా రామని చెప్పారు. ఊళ్ళోనే ఎవరో సర్పంచ్ గారు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు కలిపి ఏర్పాటు చేశారనుకోండి. నేను చూసిన ఒక కుటుంబం, కర్మ సిద్ధాంతం. అతనికి ఒక చాయిస్ ఉండింది, ఒక చాయిస్ ఉండింది, మంచి చాయిస్ ఉండింది. ఆవిడని జాగ్రత్తగా చూసుకుని ఉంటే అద్భుతమైన చాయిస్ ఉండింది. పిల్లలిద్దరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్, చాలా మహారాజులా చూసుకునేవాళ్ళు, రైట్? కానీ అవకాశం లేకుండా పోయింది. మనవాడు చూస్ చేసుకున్న పాత్ వేరే.
సి కాబట్టి మీరు, నేను చెప్పేది ఏంటంటే, అయ్యో తప్పించుకున్నారే, ఏనో తప్పు చేశారే, నన్ను నన్ను నా నా మీద ఇన్ని కేసులు పెట్టారు, అబద్ధాలు చెప్తున్నారు, కోర్టుకు లాగారు, నన్ను నా కుటుంబాన్ని అకారణంగా ఇన్ని ఇంత తిప్పలు పెడుతున్నారు. అంత ఈజీగా కాదండి తప్పించుకోవడం కాదది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి తిరిగి, రైట్? అలాగే మీరు కూడానండి, ఎవరన్నా you know కొంతమంది ఉంటారు అకారణంగా పుట్టింటికి పంపించేశారు, పిల్లలు పుట్టిన తర్వాత. చాలామంది నాకు ఇది అర్థం కాని విషయం, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని వదిలేసి, ఇది ఏంటండి ఈ లాజిక్ ఏం నాకు అర్థం కాదు. యూజువల్లీ ప్రేమ ఎక్కువ అవుతుంది కదా, vice versa. Some sometimes like పిల్లలు పుట్టిన తర్వాత తండ్రిని చూడనివ్వరు. కైండ్ ఆఫ్ అ శాడిజం ఇది. మీకు బాబు పాప పుడితే అవతల పక్కన చూడనివ్వరు కొంతమంది, కొంతమంది ఏమో చూడడానికి రారు. ఇది మొత్తం లోకం అంతా భయం, బహు శాడిస్టులు ఉన్నారు సుమి. సో కాబట్టి శిక్ష పడుతుందో లేదో అనుకోవద్దండి, పడి తీరుతుంది. మీరు ఎంత ఓపికగా ఉంటే వాళ్ళకి పడే శిక్ష అంత ఎక్కువగా ఉంటుంది. బహుశా ఆవిడ గొడవ పెట్టి పంచాయతీ అంటే నేను ఆవిడలో ఉండమని చెప్పట్లేదండి, మళ్ళీ మళ్ళీ రాంగ్ ఎగ్జాంపుల్ అయిపోతుంది అది. ఆవిడలో ఉండమని, భరించమని, కొడితే తినమని ఎవడు చెప్పట్లా. నేను చెప్పేది ఎవరికి ఎంత అర్హతో ఎవరికి ఎంత హక్కో రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. అర్హతలు హక్కులు రెండు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలండి. బాధ్యతలు అఫ్ కోర్స్, ఆ మూడు, ఈ మూడు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఏది ఒకటి ఎక్కువైనా కానీ ప్రాబ్లం అవుతుంది, ఓకేనా? కాబట్టి అనవసరంగా ఆవేశపడిపోద్దు, శిక్ష పడట్లేదని చెప్పి ఎవరు సంతోషపడద్దు, వాళ్ళకి శిక్ష పడుతుంది, అది మీకు తెలుస్తుంది కూడా, ఓకేనా? ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.